తాంబూలాలు ఇచ్చేసామన్నట్లుగా supreme court ఎస్సీ రిజర్వేషన్లకు సంబంధించి వర్గీకరణకు క్లియరెన్స్ ఇచ్చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలకే అధికారం ఉందంటూ కేటగారికల్గా చెప్పేసింది. దీంతో ఇప్పుడు ప్రతి విషయాన్ని ఏదన్నా రాజకీయ ప్రయోజనం, ఓటు బ్యాంక్ ఏర్పడుతుందంటే దానిని తామే ముందుండి అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఆందోళనలు, ఉద్యమాలు చేస్తూ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పక్షాన్ని ఇబ్బంది పెడుతూ రాజకీయాలు చేసేటటువంటి పార్టీలకు ఇప్పుడు దిక్కుతోచనటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మాదిగ రిజర్వేషన్ అంటే రిజర్వేషన్ వర్గీకరణ అనే దాని మీద ఇష్యూ 30 ఏళ్ళుగా నలుగుతూ వస్తుంది. ఎప్పటికప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ప్రతిపక్షాల్లో ఉన్నటువంటి పార్టీలు కావచ్చు, తమ రాజకీయ ప్రయోజనాలకు అనుగుణంగా, ఎన్నికల ప్రయోజనాలకు అనుగుణంగా వాటిపైన డెసిషన్స్ ప్రకటిస్తూ తాము మద్దతుగా ఉన్నాము అనేటటువంటి భావన కల్పిస్తూ వచ్చాయి. ఇప్పుడు వాస్తవికంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు లెక్కలు వేసుకుంటున్నాయి. అంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్లో తమకు ఎటువంటి ప్రయోజనం ఉంటుంది, తాము ఏ నిర్ణయం తీసుకుంటే రాజకీయంగా లబ్ధి చేకూరుతుంది, వచ్చే ఎన్నికల్లో తమకు ఓట్లు ఎక్కువగా ఏ పార్టీ ఏ నిర్ణయానికి అనుగుణంగా ఉంటే కనుక తమకు ప్రయోజనం లభిస్తుంది అంటూ లెక్కలు వేసుకోవడం అనేది కనిపిస్తుంది. ఇటు తెలంగాణలో, అటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ పక్షాలు తమ ప్రయోజనాలకు అనుగుణంగా స్పందిస్తున్నటువంటి తీరు కనిపిస్తోంది. ముఖ్యంగా జాతీయ పక్షాలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఈ విషయంలో ఆచితూచి వ్యవహరిస్తున్నాయి. ప్రాంతీయ పార్టీలు అయినటువంటి బీఆర్ఎస్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, జనసేన కావచ్చు, ఇవన్నీ కూడా ఒక రకమైనటువంటి అంచనాలతోటే ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనా రాష్ట్ర ప్రభుత్వాలు అటు అధికారంలో ఉన్నటువంటి జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి, ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ డెసిసివ్ మేకర్గా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ నిర్ణయం తీసుకుంటాయి? ఇక్కడ ముఖ్యంగా ఈ వర్గీకరణలో వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎన్ని లక్షల మంది ఉన్నారు, ఏ పక్షానికి అనుకూలంగా తాము వ్యవహరించాలి, వ్యవహరించడం ద్వారా లబ్ధి రాజకీయ గరిష్టంగా రాజకీయ లబ్ధి పొందాలి. supreme court క్లియరెన్స్ ఇచ్చింది. గతంలో ఒకసారి 2000, 2004 సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రిజర్వేషన్ల వర్గీకరణ అమలైంది. మాదిగ మాలిగ మధ్య ఒక కేటగిరికల్గా కొంత రిజర్వేషన్ కేటాయింపులు అనేవి జరిగినాయి. కానీ ఆ తర్వాత టెక్నికల్ రీజన్స్తో 2004 నుంచి ఈ రిజర్వేషన్లు అమలు జరగట్లేదు. ఎస్సీలంతా ఒకే వర్గంగా ఉన్నారు. ఇప్పుడు చూస్తే కనుక వర్గీకరణ వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి? ఇటు తెలంగాణలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఉద్యమం పతాక స్థాయిలో జరగడానికి ప్రధాన కారణం ఇక్కడ మాదిగలు దాదాపు 32 లక్షల మంది వరకు ఉండడము, మాలల సంఖ్య చూస్తే కనుక 15 లక్షల మంది ఉండడము, అందువల్ల మెజార్టీ మద్దతు అనేది మాదిగలకి ఎక్కువగా లభించింది. అయితే ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో 15 లక్షల మంది ఉన్నటువంటి మాలలో అత్యధిక శాతము ఉమ్మడిగా ఉండడం వల్ల అత్యధిక శాతం అంటే విద్యా ఉద్యోగ వర్గాలు ఎక్కువగా ఉండడం అనేది జరిగింది. మాదిగలు నష్టపోవడం అనేది జరిగింది. దీనివల్ల ఈ డిమాండ్కి ఇక్కడ తెలంగాణలో ఎక్కువ ప్రాధాన్యం లభించింది. అదేవిధంగా చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో మాదిగల సంఖ్య 34 లక్షలకే పరిమితం కావడము, మాలల సంఖ్య 40 లక్షలు ఉండడంతో మాలలు ఇంతవరకు అనుభవించినటువంటి దాంట్లో కోటాలో మాదిగలు ఇప్పుడు మళ్ళీ ఎక్కువ శాతం పొందేందుకు ప్రయత్నిస్తారు అనేటటువంటి భావనతోటి అక్కడ మాదిగ రిజర్వేషన్కి ఆ సంఖ్యాపరంగా కొంత బలహీనంగా ఉండడంతో మాదిగ రిజర్వేషన్ ఉద్యమం ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో పెద్ద మద్దతు పొందలేదు. ఎందుకంటే సంఖ్యాపరంగా మాలలు ఎక్కువ సంఖ్యలో ఉండడం, ఇక్కడైతే దాదాపు సగానికే మాలల సంఖ్య పరిమితం అవడంతో మాదిగ రిజర్వేషన్ పోరాటానికి బలమైనటువంటి మద్దతు లభించింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమికి ఒక సమస్యగా మారింది. ఎందుకంటే ఇప్పుడు మాదిగ రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేసేందుకు చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటూ ముందుకెళ్తే మాలల ఓటు బ్యాంక్ తమకు గండిపడుతుందా అని. ఇక్కడ చూస్తే కనుక మాలలు సైతము ఉద్యోగ విద్యా రిజర్వేషన్లు అధిక వాటాను పొంది ఉన్నారు కనుక ఇప్పుడు తమ వాటాకి భంగం వాటిల్లుతుంది అనేటటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఏదేమైనా తమకు గరిష్టంగా ఇటు ఆ రిజర్వేషన్ వర్గీకరణని నిర్ణయం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్ళినా తమకు మాదిగల మద్దతు గట్టిగా లభించేలాగా అది ఆ ప్రయోజనానికి సంబంధించినటువంటి భావన ప్రచారం ప్రజల్లోకి వెళ్ళేలా, ఆ వర్గాల్లోకి వెళ్ళేలా చూసుకుంటూ రిజర్వేషన్ కేటగరైజేషన్కి వెళ్ళాలనేటటువంటి భావంతో ఉన్నట్లుగా సమాచారం అందుతుంది. ఇటు ఆంధ్రప్రదేశ్లో మాత్రము తమ ప్రయోజనాలకు అంటే రాజకీయ ప్రయోజనాలకు భంగం వాటిల్లకుండానే మాదిగలకు రిజర్వేషన్ ఇవ్వడం ద్వారా మాదిగ వర్గాన్నైనా సరే బలమైనటువంటి మద్దతుదారుగా మలుచుకోవాలనే భావంతో తెలుగుదేశం కూటమి నిర్ణయానికి వస్తున్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా ఇప్పుడు ఆ నిర్ణయం అయితే అమలయ్యేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎస్సీల్లో మెజార్టీ వర్గము వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచింది అనేటటువంటి అంచనాలు ఉన్నాయి. అందువల్ల రిజర్వేషన్లు వర్గీకరణ చేయడం ద్వారా మాదిగల గరిష్ట మద్దతు అన్న అధికార పక్షానికి సంపాదించాలనేది అక్కడ ఉండేటటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వ ఆలోచనగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా తెలంగాణలో అయితే దీనికి దాదాపు క్లియరెన్స్ ఉంది. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఆచితూచి వ్యవహరించి ఒక డెసిషన్కి వచ్చేటటువంటి అవకాశం ఉంది. రాజకీయ పార్టీలు మాత్రము ఏ విషయాన్నైనా supreme court తీర్పిచ్చినా లేదంటే తాము చట్టం చేయాల్సి వచ్చినా ఏది చేసినా రాజకీయ ప్రయోజనాలు లెక్కలను మాత్రమే తీసుకుంటూ పరిగణనలో తీసుకుంటూ నిర్ణయం తీసుకుంటాయనే దానికి ఈ కేసు ఒక స్టడీగా మనం చెప్పుకోవాలి.